దుద్దెనపల్లి గ్రామంలో ఘనంగా అంబేద్కర్ వర్ధంతి వేడుకలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని దుద్దెనపల్లిలోని బస్టాండ్ దగ్గర ఉన్న అంబేద్కర్ గారికి 68వ వర్ధంతి వేడుకలు ఘనంగా గ్రామస్తులు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహనీయుని చిత్రపటానికి పూలమాలలు వేసి కొవ్వొత్తులతో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకుపోవాలని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ చాడ చైతన్య కొండల్రెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు చిన్న వెంకటేశం, అంబేద్కర్ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.